అప్పట్లో రామాయణ మహాభారతాలు ఎందుకు సృష్టింపబడ్డాయి? ఇప్పుడు అలాంటి కావ్యాలు ఎందుకు సృష్టింపబడలేదు? ఎందుకంటే అభివృద్ధి చెందని కాలంలో కుటుంబ సమాజం ఉంది కాబట్టి కుటుంబ సమాజాన్ని బలవంతం చేయాలన్నా, దానికి కొన్ని విలువలు పాటించాలన్నా, వాటికి కొత్త విలువలు జోడించాలన్నా మామూలుగా ఒక పాఠంలాగా చెప్తే వినే పరిస్థితి ఉండదు కాబట్టి ఒక కథలాగా చెప్పి ఆ విలువల్ని పెంపొందించాలని ప్రయత్నం చేశారు అప్పటి ఋషులు కావచ్చు, కవులు కావచ్చు, సృష్టికర్తలు కావచ్చు. అంటే ఇప్పుడు రామాయణం కానీ చూసుకున్నామంటే ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక అన్న ఎలా ఉండాలి, ఒక తమ్ముడు ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, వదినితో మరిది ఎలా ఉండాలి, మరిది వదినితో ఎలా ఉండాలి, నమ్మినటువంటి వ్యక్తి రాజు పట్ల ఎలాంటి కృతజ్ఞతతో ఉండాలి, ఇలాంటి సంస్కారాలు ఎన్నో రామాయణంలో మనకు కనిపిస్తాయి. అదేవిధంగా భారతంలో ఒక ధర్మపత్ని పట్ల దుర్మార్గంగా వ్యవహరించడం ఎంత తప్పో, దానివల్ల ఎన్ని దుష్ఫలితాలు కలుగుతాయో అనే సంగతిని స్పష్టంగా చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు భారతాన్ని నడిపించారు. న్యాయబద్ధమైనటువంటి పంపకాలు జరగకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తే చివరిలో ఫలితం ఎలా ఉంటుందో కూడా చూపించారు. అది రాజ్యకాంక్ష పేరుతోనైనా అలాంటి నీతిని జనాలకి చొప్పించడం కోసం అన్నదమ్ముల మధ్య ఐకమత్యం ఉండాలి, దాయాదుల మధ్య పోరు అనివార్యం ఎలా అవుతుందో, ఇలాంటివన్నిటినీ మహాభారతంలో క్షుణ్ణంగా ఆ వ్యాసుడు కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి కవులు కావచ్చు, శుభ్రంగా అంటే పరిశుభ్రంగా నీతికి, నిజాయితీకి, విలువలకు, విశ్వాసానికి, సంస్కృతికి, కుటుంబ బంధాలకి, బాంధవ్యాలకి ప్రాముఖ్యత ఇచ్చి భారతాన్ని రచించారు. వాటిని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ధోరణి ప్రజల్లో ఉంది. అయితే అది దానిలో ఉన్నటువంటి బంధాలు, బంధుత్వాలు, క్యారెక్టరైజేషన్స్ చూసి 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 మన ఇప్పుడు సమాజానికి ఆ క్యారెక్టర్స్ని ఎంజాయ్ చేయడము, బాధపడము, వాటికి సంబంధించి ఎంటర్టైన్మెంట్ అనుభవించడం తప్ప ఆ సుయోధనుడు ఇలా ఉన్నాడే, మనం ఇలా ఉండకూడదనే నీతిని నేర్చుకోవడం లేదు. అదేవిధంగా ధర్మరాజు ఇలా ఉండాడు, నీతిగా ఉన్నాడు కాబట్టి ఆయన స్వర్గలోక ప్రాప్తి చెందాడనేటువంటి మోరల్ని కానీ, అదేవిధంగా రామాయణంలో రావణాసురుడు ఇలా ప్రవర్తించాడు, మనం ఇలా ప్రవర్తించకూడదు అనేటటువంటి నీతిని కానీ, అవన్నీ కూడా అవి కేవలం కావ్యాలుగా, కథలుగా, సినిమాలుగా చూసి అలవాటు పడిపోయి రాముడైతే ఇలా ఉంటాడు, రావణుడైతే ఇలా ఉంటాడు, దుర్యోధనుడైతే ఇలా ఉంటాడు, ధర్మరాజు అయితే ఇలా ఉంటాడు, అర్జునుడైతే ఎలా ఉంటాడు, శ్రీకృష్ణుడైతే ఎలా భగవద్గీత సారాంశాన్ని చెప్పుతాడు అని చెప్పి ఒక కావ్యంగా, ఒక పుస్తకంగా, ఒక దృశ్యంగా అనుభవించడం నేర్చుకున్నాం. కానీ ఆలోచించడం మర్చిపోయాము.
అయితే లేటెస్ట్గా ఇప్పుడు వచ్చే సినిమాల్లో ఆ ధోరణి పూర్తిగా వెళ్ళిపోవటం వల్ల ఇప్పుడు క్యారెక్టరైజేషన్స్ ఇప్పుడు సమాజంలో కానీ యూత్లో కానీ విపరీతమైన ప్రభావితం చేస్తున్నాయి. ఉదాహరణకు ANIMAL సినిమా చూస్తే ఎలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు అవకాశం ఉందో మనకు అర్థమే కాదు. అలాంటి హింస అవసరమా అనిపిస్తుంది. ఎందుకంటే లేటెస్ట్గా ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి బాంధవ్యాన్ని, వాళ్ళకున్నటువంటి ద్వేషాన్ని వ్యక్తీకరించే క్రమంలో లేటెస్ట్ ధోరణితో, లేటెస్ట్ టెక్నాలజీతో చెప్పడం వల్ల ఇప్పుడున్నటువంటి యూత్కి కనెక్ట్ అయ్యి ఆ భావాల్లో ఉండేటువంటి చెడు త్వరగా ఇంజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు CHAWA సినిమా తీసుకుందాం. గత చరిత్రను మనం చదువుకున్నాం చాలా హాయిగా, గత చరిత్రని సీరియల్గా చూసాం చాలా హాయిగా. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయ్యి వాటి ప్రజెంటేషన్ విధానమే మారిపోయిన తర్వాత కళ్ళకు కట్టినట్టు చరిత్రను చదవడం కాకుండా చరిత్రను కళ్ళకు కట్టినట్టు చూడటం వల్ల హిందువుల్లో ఒక రకమైన భావజాలము, ముస్లింల్లో ఒక రకమైన భావజాలము, వారిలో అభద్రతాభావం, వీళ్ళలో భద్రతాభావం పెంపొంది ఒక రకమైన హింసా ప్రవృత్తికి బీజాలేసే అవకాశం ఉండేటట్టుగా ఉంది. ఎందుకంటే ఇది రామాయణం కాదు, మహాభారతం కాదు. చరిత్రలో ఉన్నటువంటి వాస్తవాల్ని టెక్నాలజీని ఉపయోగించి కళ్ళకు కట్టినట్టు దృశ్యరూపం చూపించడం వల్ల అలాంటి ఎఫెక్టు ఖచ్చితంగా యూత్లో కానీ మానవ సమాజం మీద కానీ పడే అవకాశం ఉంది. కాబట్టి CHAWA లాంటి సినిమాలు, ANIMAL లాంటి సినిమాలు, అప్పట్లో మనము చాలా విచిత్రంగా బాధకు గురైనటువంటి శివ లాంటి సినిమాలు కానీ అప్పుడు యూత్కి అది బాగుండొచ్చు, మన యొక్క ఏజ్ ఉండే వాళ్ళకి బాగలేదనుకున్నాం. ఇప్పుడు కూడా CHAWA కావచ్చు, ANIMAL కావచ్చు, యూత్కి బాగుంది, మనకు బాగలేదేమో. నెక్స్ట్ ఇదే యూత్ మన ఏజ్కి వచ్చిన తర్వాత CHAWA లాంటి మంచి సినిమాను, ANIMAL లాంటి మంచి సినిమాలు మళ్ళీ రాబోతాయా అని బెంగపడచ్చేమో మనకు తెలియదు. కానీ అలాంటి సంస్కృతి ఆ జనరేషన్కి తగినట్టుగా మారుతూ ఉంటే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ కానీ సుతిమెత్తనటువంటి నీతి నిజాయితీని కానీ చూపించాలి. కానీ హింసా ప్రవృత్తిని చూపించడం వల్ల ఖచ్చితంగా మనోవల్మీకములో పాములు బుసలు కొడతాయన్న సంగతిని గుర్తించి క్రియేటర్స్ ఎంటర్టైన్మెంట్ పిక్చరైజేషన్కి ఒక క్రమబద్ధతని, ఒక కట్టుబాటుని, ఒక సెన్సార్ నిబంధనల్ని వారికి వారు విధించుకోకపోతే రాబోయే రోజుల్లో సినిమా కావచ్చు, కళారూపం ఏదైనా కావచ్చు, వక్ర మార్గం పట్టే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వక్ర మార్గాలు పోకుండా ఉండాలంటే మంచి కథలను మంచి శైలిలో, మంచి పిక్చరైజేషన్లో, మంచి కంటెంట్తో పోవాలని కోరుకుంటూ Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.